Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Present అయితే మనము బెంగళూరులోని శాంతినగర్ బస్ స్టాండ్ అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి నేను డిఫరెంట్గా అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాను. బెంగళూరు నుంచి కన్యాకుమారికి, అది కూడా ఎస్ఈటీసీ అల్ట్రా డీలక్స్ బస్సులో. ఈ బస్సులోనే మనం ప్రయాణించేది. Service number triple eight U D. Triple eight అనేది సర్వీస్ నెంబర్, యూడి అంటే ultra deluxe. S E T C full form State Express Transport Corporation Tamil Nadu Limited అని అర్థము. నేను ఈ అల్ట్రా డీలక్స్ బస్సుని ఆన్లైన్లో అయితే బుక్ చేశాను. ఎందులో అంటే టిఎన్ఎస్సి ఎస్టీసీ అఫీషియల్ వెబ్సైట్లో, తమిళనాడు వారి అఫీషియల్ వెబ్సైట్లో అయితే బుక్ చేశాను. మనకి ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ఎలాగో ఇందులో మనకు టిఎన్ఎస్టిసి అని యాప్ అయితే ఉంటుంది. అలాగే ఎస్ఈటీసీ బస్సెస్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ని ఈ బస్సెస్కి యూజ్ యూజ్ అయితే చేస్తారు. ఈ బస్సులు ఎక్కువ వెళ్తుంటాయి, ఎస్ఈటీసీ బస్సులే. మన యొక్క బస్ యొక్క ఇన్సైడ్ వ్యూ చూడండి ఒకసారి. నాకు సీట్ నెంబర్ నైన్ అయితే వచ్చింది, విండో. ఛార్జింగ్ పాయింట్స్ కింద ఉంటాయని చెప్తున్నారు కానీ మోస్ట్లీ అయితే వర్క్ చేయడం లేదు. ముందర మనకు ఒక సాకెట్ అయితే ఉంటుంది, అక్కడైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. టికెట్ కాస్ట్ ఎంత చీప్ అంటే బెంగళూరు నుంచి కన్యాకుమారికి ఏడు వందల ఇరవై రూపాయలు, ఏడు వందల ఇరవై కిలోమీటర్లు అయితే ఉంది. నాకు పడిన బస్ టికెట్ ఫేర్ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. అంటే ఎంత చీప్ మీరు ఆలోచించండి. తమిళనాడు బస్సు చాలా చీపు. మన సూపర్ లగ్జరీ బస్సు మనం బెంగళూరుకి ట్రావెల్ చేస్తున్న కర్నూలు నుంచి ఏడు వందల రూపాయలు అవుతుంది. కానీ బెంగళూరు నుంచి కన్యాకుమారికి మనకు ఎంత పడింది? Just eight hundred and seventy rupees. Cheap bus అని కూడా చెప్పుకోవచ్చు. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకైతే ప్రతిరోజు బెంగళూరులో అయితే బయలుదేరుతుంది. కన్యాకుమారికి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. కానీ మన బస్ పావు గంట అయితే డిలే అయితే అయ్యింది. ప్రజెంట్ టైం సెవెన్, ఏడు ఏడు గంటలకైతే మన బస్ శాంతినగర్ బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతుంది. మీకు డౌట్ రావచ్చు, బెంగళూరులో మనకు major bus stand Kempegowda bus terminal కదా అని అనుకోవచ్చు. కానీ ఎస్ఈటీసీ బస్సెస్ అన్నిటికీ శాంతినగర్లోనే అవైలబుల్ అయితే ఇచ్చారు స్టాప్స్. అలాగే మీరు మెజెస్టిక్, అదే బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ బయటనే మనకు మెజెస్టిక్ అని ఉంటుంది. అక్కడ మీరు బస్ ఎక్కితే నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. మీరు ఎక్కి ఇక రీచ్ కావాలి. పదహైదు రూపాయలు అయితే పడుతుంది ఛార్జ్. ఈ బస్ వల్ల ఎలా వెళ్తుందంటే హోసూర్, సేలం, తిరునెల్వేలి, నాగర్కోయిల్ మీదుగా కన్యాకుమారికి అయితే చేరుకుంటుంది. హెవీ ట్రాఫిక్, ట్రాఫిక్ ఎంత ఉందంటే జస్ట్ మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేయడానికి ముప్పై నిమిషాలు అయితే పట్టిందంటే ఎంత హెవీ ట్రాఫిక్ ఉందో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. నేను అందులో బయలుదేరేది ఫ్రైడే కాబట్టి చాలా ట్రాఫిక్ అయితే ఉంది. ఇంకోటి వీకెండ్, సాటర్డే సండే వీకెండ్ కాబట్టి చాలామంది ఊర్లకి ఓన్ వెహికల్లోనే వెళ్తున్నారు ఇక్కడ నుంచి.
తర్వాత ఒకవేళ మీరు బెంగళూరు నుంచి కన్యాకుమారికి ఒకే బస్సు ఉందా అంటే లేదు, డైలీ టూ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నేను బస్ నేను ట్రావెల్ చేసేది ఈవినింగ్, కానీ మధ్యాహ్నం కూడా ఒక బస్సు అయితే అవైలబుల్గా ఉంటుంది రెండు గంటలకి. ఆ బస్సు కన్యాకుమారికి ఉదయం ఆరు గంటలకి అయితే చేరుకుంటుంది. ప్రజెంట్ కొంచెం స్పీడ్ అనేది పికప్ అయింది. భోజనానికి మేబీ నియర్ బై సేలం దగ్గర ఆపుతా అని చెప్పినారు. మనకు బెంగళూరు నుంచి లాంగ్ జర్నీ బస్సెస్ ఏమైనా ఉన్నాయంటే ఎస్సిటీసీవి మధురైది ఉంది, తర్వాత తిరుచెందూరు, మధురై, మధురై ఆల్రెడీ చెప్పిన నాగర్కోయిల్. నాగర్కోయిల్ ఒకవేళ మీకు ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే నాగర్కోయిల్ వెళ్ళే A C seater cum sleeper buses కూడా అవైలబుల్గా ఉంటాయి. నాగర్కోయిల్ నుంచి మనం ఇరవై కిలోమీటర్ ట్రావెల్ అయితే చేయాలి. కానీ నేను అవన్నీ ఎందుకు లేని నేను డైరెక్ట్గా అయితే బుక్ చేసుకున్నాను. ప్రజెంట్ అయితే మనం ఫ్లైఓవర్ అయితే ఎక్కినాము. Next stop Hosur. Bengaluru నుంచి హోసూర్ డిస్టెన్స్ నలభై కిలోమీటర్లే, కానీ గంటల పైన ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్పినా కదా, ఇప్పుడు మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేయడానికి మనకు ముప్పై నిమిషాలు అయితే టైం అయితే పట్టింది కదా, అందుకు కొంచెం డిలే అవుతుంది. మరి కవర్ అయితే చేస్తాడు. మరి నైట్ పూట డైరెక్ట్ జర్నీస్ ఉంటే మధ్యలో మనకు స్టాప్స్ ఎక్కడ కూడా ఉండవు కాబట్టి మేబీ కవర్ అయితే చేయొచ్చు. బస్ అయితే కొంచెం నిదానంగా పికప్ అయితే స్టార్ట్ అయ్యింది, అంటే స్పీడ్గా నడుపుకుంటూ వెళ్తున్నాడు. సీట్స్ విషయానికి వస్తే మనం హ్యాపీగా మన సూపర్ లగ్జరీ బస్సెస్ ఎలా ఉంటాయో ఈవెన్ అల్ట్రా డీలక్స్ బస్సులు కూడా అలానే ఉంటాయి తమిళనాడు వాళ్ళవి. పెద్దగా డిఫరెన్స్ అయితే నాకేం కనపడలేదు. చార్జ్ ఏమంటే మనకు బస్సెస్ కొంచెం ఓల్డ్ మోడల్ టైప్లో ఉన్నా కూడా బాగున్నాయి కంఫర్ట్గా. బెస్ట్ ఏమంటే మనకు తక్కువ రేటే పడుతుంది, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కర్నూలు నుంచి కానీ హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ముందుగా బెంగళూరు, మనకు బెంగళూరే దగ్గర మూడు వందల రూపాయలు మూడు వందల ముప్పై రూపాయలు పెట్టుకుంటే ట్రైన్లో వచ్చి ఇక్కడ నుంచి కన్యాకుమారికి ఈ బస్సులో ట్రావెల్ చేయడమే బెటర్. ఫ్రంట్ వ్యూ చూపిస్తా చూడండి. చాలా మటుకు బస్సెస్ అయితే మనకు ఎస్సిటీసీవి చాలా చీప్ అయితే ఉంటాయి. ఎస్సిటీసీ బస్సెసే కాకుండా తమిళనాడు బస్సెస్ వాళ్ళు ఓల్డ్ మోడల్ బస్సెస్ని అయితే ఇప్పటికీ కొన్ని నడుపుతున్నారు. ఆ బస్సెస్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే అప్గ్రేడ్ అవుతున్నాయి కొత్త బస్సులుగా. డీలక్స్ బస్సులు అంట, ఎక్స్ప్రెస్ బస్సులు అన్నీ కూడా చేంజ్ అయ్యి కొత్త బస్సులు అయితే వస్తున్నాయని కూడా డ్రైవర్ వాళ్ళు కూడా చెప్పడం. ఈ బస్సెస్ కూడా చేంజ్ అవుతాయని చెప్పినారు. మళ్ళీ ఎప్పుడు చేంజ్ అవుతాయో చూడాలి. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే మనం హోసూరుకి అయితే చేరుకున్నాము. నేను కొంచెం పండుకున్నాను, సడన్గా నిద్ర వచ్చింది, పండుకున్నాను. అప్పుడే లేచి చూస్తే హోసూరు వచ్చింది. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే చేరుకున్నామని పక్క ఉన్న ప్యాసింజర్ అయితే చెప్పినాడు. బస్సు వచ్చి ఆగింది, నేను లేచినాను, అంతే జరిగింది.
ప్రజెంట్ టైం నైన్ అవుతుంది. పావు గంట అయితే డిలే అయితే అయింది బస్. ఇంకా వన్ అవర్ డిలే కానీ పావు గంట ఆపినాడు ఇక్కడ హోసూరులో. ఎందుకు మరి ప్యాసింజర్స్ రావాలో మరి ఏమో అని. హోసూరు నుంచి కూడా చాలా మంది అయితే ఎక్కడం అయితే జరిగింది. సీట్స్ ఖాళీ ఉంటాయని అనుకోకండి, తక్కువ రేట్ కాబట్టి చాలా మంది కన్యాకు బెంగళూరు నుంచి కన్యాకుమారికి బైపాస్లో కూడా చాలా మంది అడిగి ఎక్కడం అయితే నేను చూశాను. ఎగ్జాక్ట్లీ పావు గంట బ్రేక్ తర్వాత రాత్రి తొమ్మిది గంటలకైతే మనము హోసూరు నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఎక్స్ మన టైము ఎనిమిది గంటలకే హోసూరుకి చేరుకోవాలి, కానీ అక్కడ ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బంది అయితే పడ్డాం కాబట్టి ఒక వన్ అవర్ అయితే డిలే అయితే అయింది బస్ ప్రజెంట్ అయితే. కానీ మేబీ కన్యాకుమారి వెళ్ళేలోపు మ్యాక్సిమం ఆన్ టైం లేదా ముందుగానే తీసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. Next stop Salem. Hosur నుంచి సేలం టోటల్ డిస్టెన్స్ మనకు నూట అరవై మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మధ్యలో మీల్స్ బ్రేక్ తప్ప ఎక్కడా కూడా ఆపరని చెప్పినాడు. మొత్తం కూడా బైపాస్లోనే వెళ్ళడం అయితే ఉంటుంది. హోసూరు దేనికి ఫేమస్ తెలిస్తే కొంచెం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరని ఆశిస్తున్నాను. నాకు హోసూరు ఫేమస్ ఎందుకో తెలియదు, కానీ హోసూరు కూడా స్టాప్ ఇచ్చినాడంటే మేబీ ఇక్కడ నుంచి ప్యాసింజర్స్ ఎక్కువ ఎక్కే అవకాశం ఉంటుందని కూడా ఉంటుందేమో మరి, అందుకే స్టాప్ అయితే ఇచ్చినారు. లేకుంటే స్టాప్ ఇవ్వరు. తమిళనాడు వాళ్ళు చాలా కమర్షియల్ మనతో పోలిస్తే. ప్రజెంట్ అయితే మనము భోజ మన బస్ అయితే భోజనానికి అయితే ఆపినారు. చాలా బస్సెస్ ఉన్నాయి మనవి, అంటే ఏపీఎస్ఆర్టీసీ కాదు, తమిళనాడు బస్సెస్ అన్నిటికి కూడా ఇక్కడే స్టాప్ అనుకుంటా. ఉడిపి హోటల్ మనకి ఇక్కడ. అరే అరే ఇదే బస్ అంటే మున్నార్ వెళ్ళే బస్సా బెంగళూరు నుంచి, అదే డీలక్స్ షిఫ్ట్ బస్. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కేరళ బస్సెస్ని కూడా కేఎస్ఆర్టీసీ అనే పిలుస్తారు, కర్ణాటక బస్సెస్ని కూడా కేఎస్ఆర్టీసీ అని పిలుస్తారు. ఇది కొంచెం డిఫరెన్స్, మనకు కొంచెం ఇబ్బంది అయితే పడతాం. ఉడిపి హోటల్లో నేను ప్రజెంట్ అయితే చపాతీ ఎగ్ అయితే ఆర్డర్ చేశాను, వచ్చింది ఎగ్ అండ్ చపాతీ. నాకు ప్రైస్ వన్ థర్టీ రూపీస్ అయితే పడింది, బెటరే. చపాతీ సిక్స్టీ ఫైవ్, అది సిక్స్టీ నైన్ రూపీస్. ఇదేది ఈ బస్సు బెంగళూరు నుంచి తిరువనంతపురం వెళ్ళే K S R T C Swift Gajaraja A C sleeper bus. అది మనకు రెండు వేలు అయితే పడుతుంది. బెంగళూరు నుంచి తిరువనంతపురంకి రెండు వేలు, మనకంటే కాస్ట్ ఎక్కువ మరి తిరువనంతపురము. ఒకవేళ అదే బస్సు మనము బెంగళూరు నుంచి తిరువనంతపురంకి కేఎస్ఆర్టీసీ ఐరావత బస్సు ఒకటి ఉంది, మనకు టికెట్ కాస్ట్ పదిహేను వందలే పడుతుంది. ఇది స్లీపర్ కాబట్టి మరి రెండు వేలు పెట్టినాడేమో మరి. పిఆర్టీసీ అంటే ఇది పాండిచ్చేరి ఆర్టీసీ బస్ అనుకుంటా. ఎస్, పాండిచ్చేరి ఆర్టీసీ బస్సు. అలాగే ఈగల్, ఇది సపరేట్ వేరే బస్సు, మనకి ప్రైవేట్ బస్సు. ఇది non A C A C sleeper cum seater bus. అలాగే సేలం వెళ్ళే కేఎస్ఆర్టీసీ బస్సు, అలాగే నాగర్కోయిల్ వెళ్ళే బస్సెస్ అన్నిటికీ కూడా, తమిళనాడు బస్సెస్ అన్నిటికీ కూడా మేబీ ఇక్కడే అనుకుంటా భోజనానికి హాల్ట్ వీళ్ళు మాట్లాడుకున్నారేమో.
ఓవరాల్గా ఫుడ్ చూసుకుంటే కాస్ట్ నాకు తెలిసి పెద్ద కాస్ట్ అయితే ఏమీ కాదు. ఈవెన్ చికెన్ అయినా సరే one sixty rupees, chapati sixty rupees అంట. కానీ ఉడిపి హోటల్లో చికెన్ ఉండదు. కానీ ఇక్కడ చికెన్ పెట్టినాడు పక్కన పక్కన ఇంకో క్యాంటీన్లో లాగా పెట్టినట్టున్నాడు. మరి చికెన్ అడిగినాను కాబట్టి నాకు ఇంట్రెస్ట్ లేదు, అందుకే ఎగ్తోనే సరిపెట్టుకున్నాను. ప్రజెంట్ అయితే మనము సేలం దగ్గరికి అయితే వచ్చినట్టున్నాము. హాయిగా నిద్రపోయి లేచాను. మరి లోపలికి ఎంట్రీ ఇచ్చేంత వరకు నేనైతే ఐడెంటిఫై చేయలేను ప్రజెంట్. ఎస్ ఎస్ సేలంకి అయితే వచ్చినాం అనుకుంటా. సేలమే, సేలం సిటీ కూడా బాగానే ఉంది. సేలము బస్ స్టాండ్లోకి ఎంట్రీనా? ఎస్ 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 అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకైతే మనము సేలంకి అయితే చేరుకున్నాము. సేలం bus stand. Salem నేను లాస్ట్ టైం మధుర వెళ్ళేటప్పుడేమో రైల్వే స్టేషన్ చూపించినాను. ఈ ఛానల్లో కాదు, ప్రవీణ్ రైల్ బస్ ఇన్ఫోలో, అది కూడా మన ఛానలే. ఒకవేళ రైల్వేకి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ప్రవీణ్ రైల్ బస్ ఇన్ఫో అని టైప్ చేయండి. అందులో చాలా ట్రైన్స్ యొక్క డీటెయిల్స్, వ్లాగ్స్ అయితే చేయడం అయితే జరిగింది. Salem bus stand also biggest bus stand. కానీ తమిళనాడు ఇండియాలోనే సెకండ్ రిచెస్ట్ స్టేటు. కానీ బస్సెస్ బాగున్నాయి. ఇప్పుడు బస్సెస్ కొన్ని మార్చినా కాబట్టి బాగున్నాయి, కానీ ఓల్డ్ మోడల్ బస్సెస్ కూడా చాలా ఏం పెద్దగా లేదు. ఇంకోటి బస్ స్టాండ్ మెయింటెనెన్స్ చూస్తే నాకైతే చాలా వరస్ట్ అయితే అనిపించింది. ఈవెన్ మన ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ వాళ్ళు మెయింటైన్ చేసినంతగా అయితే పెద్దగా అయితే మెయింటైన్ అయితే చేయడం లేదు. బెంగళూరులో అయినా సరే కొన్ని బస్ స్టాండ్లు చాలా బాగా పెట్టుకుంటారు, కానీ మధురైలో నాకు చాలా వండర్ అనిపిస్తుంది. బస్ స్టాండ్ మెయింటెనెన్స్ ఉండదు. తర్వాత మనము బోర్డు డిస్ప్లే కూడా మనకు అర్థం కాదు, తమిళ లాంగ్వేజ్లోనే రాసి ఉంటారు అన్నీ. నేను ఆడ ఒకవేళ బోర్డు డిస్ప్లే చేసినా మొత్తం తమిళనాడే ఉంటుంది, పక్కన ఏపీది అంటూ ఏముండదు. అంటే మన తెలుగులో లేకపోయినా కొంచెం ఇంగ్లీష్లోనే ఉండాలి కదా. ఇగో ఇక్కడైతే పెట్టినారు. నేను లాస్ట్ టైం వేరే చోట బస్ స్టాండ్ ఇక్కడ మధురైలో అనుకుంటా, నాకైతే అర్థమే కాలేదు. ముందేమో తమిళ్ రాస్తారు, వెనక్కేమో ఇంగ్లీష్లో రాసి ఉంటారు, కొన్ని చోట్ల అది కూడా రాసి ఉంటారు. Time now twelve twenty, twelve twenty అదేంది మనకు చూస్తే ట్వెల్వ్ థర్టీ చూపిస్తుంది మొబైల్లో. అయ్యో టైం కూడా రాంగ్ ఉంది, ట్వెల్వ్ ట్వంటీ అని వేసినారు. ట్వెల్వ్ థర్టీకి వస్తే ట్వెల్వ్ ట్వంటీ, అది కూడా రాంగే. ప్రజెంట్ అయితే మనము ట్వెల్వ్ థర్టీ ఫైవ్కి అయితే Salem junction sorry Salem bus stand నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి మనము నాన్ స్టాప్గా అంటే దాదాపుగా మూడు వందల ఎనభై కిలోమీటర్లు నాన్ స్టాప్గా అయితే రైడ్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ స్టాప్ మనకు తిరునెల్వేలి. అంటే ఇప్పుడు పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు కదా, రేపు మార్నింగ్ మేబీ సెవెన్ లోపు మనము బైపాస్లోనే కాబట్టి డ్రైవర్ కూడా ఎయిటీ తగ్గకుండా బస్సుని అయితే నడుపుతున్నాడు. మరి ఎక్కడ మధ్యలో ఒకవేళ టీ బ్రేక్ అవి ఇచ్చినా కూడా మేబీ నేను లేకపోవచ్చు, ఇప్పటికే టైర్డ్ అయిపోయినాను.
రెస్ట్ తీసుకొని మరుసటి రోజు ఉదయం తిరునెల్వేలిలో లేదా ఐదు గంటలకి షూట్ చేయడానికి అయితే ట్రై అయితే చేస్తాను. తిరునెల్వేలి బస్ స్టాండ్ నేమ్ చూద్దామా? Bharat Ratna doctor M G R bus stand. M G R చాలా ఫేమస్ కదా, ఎంజీఆర్ గారు తమిళనాడులో చాలా ఫేమస్. అలాగే బెంగళూరు నుంచి చాలామంది ప్యాసింజర్ తిరునెల్వేలి పర్పస్సే ఎక్కినారు. అంటే ఇరవై మంది ప్యాసింజర్లు తిరునెల్వేలి దిగుతున్నారు. ఇంకొక పదిహేను మంది ప్యాసింజర్లు ఏమో నాగర్కోయిలు. ఏకైక పర్సన్ నేను ఒక్కనే కన్యాకుమారి వరకు అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాను. తిరునెల్వేలి నుంచి అంటే చాలామంది బెంగళూరు నుంచి నేను అబ్జర్వ్ చేసింది అంటే తిరునెల్వేలికి ఎక్కువ వెళ్తున్నారు. మరి తిరునెల్వేలిలో ఏమైనా మేబీ ఫ్యాక్టరీస్ ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను. మేబీ వారి పర్సనల్ రీజన్ కూడా అయి ఉండొచ్చు. అందులో ట్రావెల్ చేసింది ఫ్రైడే కాబట్టి మేబీ అది కూడా ఒక కారణం కావచ్చు. ఉదయం ఏడు గంటలకైతే మనం తిరునెల్వేలి బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. దాదాపు మూడు వందల ఎనభై కిలోమీటర్లు బైపాస్లోనే పోయినాడు. మధ్యలో ఎక్కడ కూడా స్టాప్ కాలేదు. మధ్యలో మూడుకి నాలుగు అట్లా లేచినా కదా చూడ్డానికి. మేబీ టీ బ్రేక్ ఆపుతాడేమో అనుకున్నా కానీ తిరు తిరునెల్వేలిలో టీ బ్రేక్ అయితే ఉంటుందని చెప్పినారు. ప్రజెంట్ టీ తీసుకుందాము. బస్ స్టాండ్ చూడండి, హెవీ క్రౌడ్ ఉంది తిరునెల్వేలి బస్ స్టాండ్. నాకు తెలిసి పెద్దది ఇది కూడా.
మెయింటెనెన్స్ పర్లేదు. కొన్ని ఇప్పుడు సేలంతో పోలిస్తే తిరునెల్వేలి బస్ స్టాండ్ మెయింటెనెన్స్ అయితే బాగుంది. చూడండి, మొత్తం తమిళ్లో రాసినారు. ఎక్కడ ఏ బస్సు ఆగుతుందో కూడా అర్థం కాకుండా అయిపోయింది. పది నిమిషాల బ్రేక్ తర్వాత అంటే ఏడు గంటల పది నిమిషాలకైతే మనం తిరునెల్వేలి నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి కూడా చాలామంది ప్యాసింజర్స్ నాగర్కోయిల్కి అయితే ఎక్కడం అయితే జరిగింది. తిరునెల్వేలి నుంచి నాగర్కోయిల్ డిస్టెన్స్ ఎనభై మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. కానీ బస్ టికెట్స్ రేట్స్ మన ఆర్టీసీ బస్సెస్తో పోలిస్తే చాలా తక్కువ. ఇదైతే ఒప్పుకోవచ్చు తమిళనాడు వాళ్ళని. బస్ స్టాండ్ చూడండి, బాగానే ఉంది మెయింటెనెన్స్. ఇక్కడ తిరునెల్వేలిలో మనకు ఫేమస్ ఏముందబ్బా, శివుంది ఒక టెంపుల్ అయితే ఉంది. పేరైతే గుర్తు రావడం, తమిళ్లో ఉంటుంది ఆ లాంగ్వేజ్. ఆ తమిళనాడు లాంగ్వేజ్ మనకైతే పెద్దగా అర్థం కాదు. కానీ ఒక శివలింగం అయితే చాలా ఫేమస్ టెంపుల్. అది దాని యొక్క పేరు కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయకండి. అది ఒక టాస్క్ అనుకోండి మీకు. ప్రజెంట్ అయితే మనము నాగర్కోయిల్ బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. నాగర్కోయిల్ మనకు చాలా ఫేమస్. ఇక్కడ నుంచి జంక్షన్ నుంచి ఎక్కువ రైల్స్ అయితే వెళ్తూ ఉంటాయి. టూరిజం పర్పస్ నుంచి చెప్తున్నాను. అలాగే ఎనభై మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే మనము నాగర్కోయిల్ బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ ఒక బస్ స్టాండ్స్లో మనకు కేరళ వారి బస్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి తిరువనంతపురం చాలా దగ్గర.
అలాగే కన్యాకుమారి నుంచి కూడా రామేశ్వరం దగ్గరనే మనకు. తర్వాత తిరువనంతపురం అయితే తొంభై కిలోమీటర్లే ఉంటుంది రామేశ్వరం దగ్గర. చాలామంది మధుర మధురై నుంచి కూడా కన్యాకుమారికి అయితే వస్తూ ఉంటారు. ఒక టూ ఫిఫ్టీ నైన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నాగర్కోయిల్ చాలామంది మొత్తం దిగినారు బస్సులో, నేను తప్ప. కానీ బస్ మళ్ళీ ఫిలప్ అయిపోయింది. కన్యాకుమారి వెళ్ళి ఎక్కే వాళ్ళందరూ ఎక్కినారు. ఇరవై కిలోమీటర్లకి నా అల్ట్రా డీలక్స్ బస్ యొక్క టికెట్ ఫేర్ ముప్పై రూపాయలు మాత్రమే. చూడండి, చాలా చీప్ అని చెప్పినా కదా. నెక్స్ట్ మనము కన్యాకుమారికి అయితే చేరుకుందాము. బస్ స్టాండ్ చాలా పెద్దదే నాగర్కోయిల్ బస్ స్టాండ్. ఇక్కడ ఒకవేళ నాగర్కోయిల్ నుంచి మీరు టికెట్స్ బుక్ చేసుకుంటే తిరుపతికి కానీ, వేలూరుకి కానీ, బెంగళూరుకి కానీ ఇక్కడ మనకు ఎస్సిటిసికి అంటే అల్ట్రా డిలక్స్ బస్సెస్కి, అలాగే నాన్ ఏసీ స్లీపర్ బస్సెస్కి, స్లీపర్ బస్సెస్కి అన్నిటికీ కూడా ఎస్సిటిసి అనే సపరేట్గా ఒక బ్లాక్ అయితే ఉంది, అంటే ఒక స్టేజ్ అయితే ఉంది. అన్నీ అక్కడే వచ్చి ఆగుతాయి, మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ఇప్పుడు తిరుపతి వెళ్ళే సపరేట్ ఒక చోట, బెంగళూరు వెళ్ళే బస్సెస్ అన్నీ ఒక చోట, స్టాప్స్ మన స్టేజెస్ ఉంటాయి కదా, అలా అయితే ఉండదు. ఈ నాగర్కోయిల్లో నాకు అది బాగా నచ్చింది. ఎస్సిటిసికి సపరేట్ పెట్టేసినాడు. తమిళనాడు అల్ట్రా డీ తమిళనాడు డీలక్స్ బస్సెస్కి, ఎక్స్ప్రెస్ బస్సెస్కి అన్నిటికీ వాళ్ళ మామూలు స్టేజెస్ అయితే ఉన్నాయి. కానీ ఎస్సిటిసికి అయితే బాగా నచ్చింది అది ఒక్కటే. డ్రైవర్ ఇంకా స్పీడ్ అయితే పోతున్నాడు. ప్రజెంట్ అయితే మనము వివేకానంద దగ్గరికి వచ్చేసినామా, అంటే కన్యాకుమారికి అయితే చేరుకున్నాము. ఇరవై కిలోమీటర్ ట్రావెల్ చేసిన తర్వాత నేను బుక్ చేసుకుంది ఎక్కడంటే రైల్వే స్టేషన్. మనకు రైల్వే స్టేషన్ నుంచి దగ్గర కావాలి, టూరిజం ప్లేసెస్ దగ్గర కావాలి, బస్ స్టాండ్ దగ్గర కావాలి. అలాగే నేను ఒక హోటల్ అయితే బుక్ చేసుకున్నాను, రాజా ప్యాలెస్ అని. నాకు ఆన్లైన్లో నాకు ఆరు వందల రూపాయలు అయితే పడింది. కానీ ఇక్కడ పన్నెండు గంటలకైతే మనము చెక్ ఇన్ కావాలి, పదకొండు గంటలకు చెక్అవుట్ కావాలి. కానీ నేను ఫోన్ చేసి నేను పది గంటల లోపల నేను బస్ స్టాండ్కి వస్తా అంటే వాళ్ళు నో ప్రాబ్లం, మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకొని డైరెక్ట్గా హోటల్కి వచ్చేయండి, మీకు ఎర్లీగానే ఇస్తాము, ఇంకొకటి మీకు నేను మేము ఎటువంటి ఛార్జెస్ కూడా తీసుకోమని వాళ్ళు చాలా రిక్వెస్ట్ వేలో చెప్పడం నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ మనకు శ్రీదేవి అంటే నా పక్కన హోటల్స్ చెప్తున్నా, శ్రీదేవి, సన్ రైజ్ హోటల్స్, చాలా హోటల్స్ అయితే మనకు ఈ సర్కిల్ దగ్గరనే అవైలబుల్గా ఉంటాయి. సర్కిల్ దగ్గర ఉన్న హోటల్స్ని చూజ్ చేసుకోండి. ఇప్పుడు నేను రాజా ప్యాలెస్ బుక్ చేసుకున్నా కదా, నాకు sun rise point five hundred మీటర్స్లోనే ఉంది. తర్వాత beach road Vivekananda rock memorial వెళ్ళడానికి ఫైవ్ హండ్రెడ్, అంటే అక్కడక్కడే ఉన్నందుకు నేనైతే ఆ హోటల్ కూడా బుక్ చేసుకున్నాను. ఎగ్జాక్ట్లీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకైతే కన్యాకుమారికి చేరుకున్నాను. కన్యాకుమారి బస్ స్టాండ్ చూసి నాకు షాక్ అయితే అయింది. లాస్ట్ ఇచ్చ చివరి బస్ స్టాండ్ ఎలా ఉందో చూడండి. పావు గంట ముందే వచ్చేసినాము. Thanks for watching my video.